దేవనందన
నీకు కనపూల విట్టిన బిడ్డలేదే.
తందాన దేవనందన
నీ తెచ్చిన అత్తాలు పోయినారో,
తందాన తానే తందాన
చేసుకున్నాడు చెట్లల్ల రెండినాడో.
తందాన తానే తందాన
నువ్వు వాడి మీద పొద్దురింపుతావే,
తందాన దేవనందన
నువ్వు వాడి మీద పొద్దురింపుతావే.
తందాన దేవనందన
అమ్మా భక్తి బానే బిడ్డ ఉన్నవమ్మా,
తందాన దేవనందన
ఆ బమదిలా నీ పిల్ల ఉన్నవమ్మా.
తందాన దేవనందన.
అనంత బాయికి బాణం కొట్టుడు ఎవరో సోపతోళ్ళు.
ఆడు సోపతులు
దాని మనసు కొమ్మ ఇరిగి నచ్చ ఇరిగినాది.
తందాన దేవనందనే
అవ్వా అది కొమ్మ ఇరిగి నచ్చ ఇరిగినాదో.
తందాన దేవనందన.
అనంతబాయి ఇంటికి వచ్చింది.
ఇంటికచ్చి
ఆ ఊళ్ళో మంది ఏమంటారు, మాలోళ్ళు మాదిగోళ్ళు తెలుగోళ్ళు, దీని పాడుకాలు ఎంత పాపం కాలే,
తెలుగు దేవదేవా నా దైవనందన అయ్యో మహారాజా మామని మింగిందే భర్తను మింగిందే
అత్తని మింగిందే, ఇక మామని మింగిందే, ఇక భర్తని మింగిందే, తని కన్న కనుపు లేదే,
అయ్యో మహారాజా అయ్యో మహారాజా ఏమి చేద్దాం మానవ అవ్వా తెచ్చింది.
ఆ కన్న కనుపు లేదే. అమ్మ మేనగోడని మెచ్చెచ్చింది. అత్త పోయింది, మామ పోయింది, చేసుకున్నాడు పోయిండు, తని కానుపు లేదు.
పోయిండు పోయిండు అంతా పోయింది.
అంటే చెప్పమంటున్నావా?
ఎట్లా చూడులు
సుడిలుంటే ఆడలకు అరికాలుకు చుడియుంటే అత్త మామని మింగుతుంది, పెదవున సుడుంటే పెదబావని మింగుతుంది, ఈ పూల సుడియుంటే ఎదవ గుద్దులు దీను,
రామ రాఘవ రాము నా దైవానందాన
ఆ ముసిల్ల సుడియుంటే పుచ్చ పిల్లలగాను.
రామ రాఘవ రాము నా దైవానందాన.
అంతవరకు సుడిలు మరి.
సుడులుండొచ్చు, ఎర్ర మచ్చలు ఉండొచ్చు, దానికి అనంతం
ఆ మాట ఈ మాట తమ్మ కోట. అమ్మా నన్ను ఉల్లే మంది ఏమంటున్నారు?
సుడిలు ఉండొచ్చు. దానికి ఏమన్నా అది అత్తని వాయ మామ వాయ చేసుకున్నాడు వాయ కన్న కనపడేదని చెప్పి ఊరంతా అదురుతున్నారు.
అమ్మా
అవు
నా మనసులో ఒక్క మాట ఉన్నదమ్మా.
ఏం మాట?
అమ్మా కొడుకు పుట్టింది, కోడలు వచ్చింది,
అమ్మ
కోళ్ళు వచ్చింది.
కొడుకు కానుకుని అత్త కానుకుని
ఏ కొడుకు కావాలని మొక్కుతారు ఇంకా అత్త మామలు.
నా అత్తకు బిడ్డ పుట్టాల.
బిడ్డ పుట్టారా
దేవుడు ఏమని చెప్పింది? నీకు బిడ్డ అత్తని చెప్పింది.
అనంగా
మర్రచ్చేది ఉండే తెచ్చుకున్నది పరం పానం పోయి తప్పు
షరతు గుర్రం ఎక్కి తెచ్చుకున్నది అత్తది మీ అత్త తప్పు
అత్తడా అత్తమామ మరణమైంది, అదొక తప్పు.
మరణమైంది
ఇది కాన్పు కాలేదు కాన్పు కాలేదు అని అంటది.
అన్నారు.
మొగులు చెయ్యని ఆన ఎట్లా పడుతుంది, తెర్రిందాని ఎలగు ఎట్లెళ్తుంది, ఇక నంబెత్తని పంట వండుతాదా చెప్పు. హలో మొదలు అయ్యిందేమో మానవాడవోదు చెరురిందందేమో ఇటు నంబెత్తని పంట వండుతాదా, నాతోని ఆడేమన్నా కలిసి నాతో
రామ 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 దేవ రాము
రాత్రిరాల మొగుళ్ళేం నానబడుతుందా?
ఏడబడదు, అలిగలేదు, ఏడబండదే.
శరీరం నలిగెళ్తుందా? ఇతని పెట్టిన పంట పడుతుందా? నాతోని కలిసి ఉన్నాడా, నాతోటి మాటలాడిండా, నాతోటి ముచ్చటాడిండా, మంది మీదనే పొద్దు వరింపిండే అవలా, మంది మీదనే సోకులు చేసిండే,
హలో తందనాలో తందాన హలో తందనాలో తందాన
నాతోటి మాటలాడానే ఉండవుగా.
హలో తందనాలో తందాన.
ఈ తప్పన్నది
తప్పు ఆడదే, దాందే
మీ వాడిది నాగిరెడ్డిది
నాగిరెడ్డిది తప్పయిందా?
నాగన్నది తప్పు. నువ్వే తప్పు లేదు.
ఇంకో మాట, భర్తని
నీతో ప్రేమించిన వాళ్ళ పిల్ల పుట్టపోను.
కొడుతుండే.
మింగింది భర్తని మింగింది అన్నది. దండుకు వంగ ఒట్టు పెట్టి బల్లె పెట్టినానే, ఏయ్ ఒట్టు పెట్టి బల్లె
దేవ దేవా తినాలే.
నా ఒట్టాడ పెట్టిండు.
ఒట్టు సూర్యుల కూర్చుండు,
ఒట్టు వైతవాయే నా పిల్లని చెప్పిన మాట అడుగున పెట్టి కత్తిచ్చిండు.
అడుగున పెట్టి కత్తిచ్చిండు.
నమ్మితే అమ్మి వేసిండ్రే, నమ్మితే అమ్మి వేసిండ్రే, ఎంతలి బల్లె వేసిండ్రే, ఎదురుంగచ్చిన పడితే ఏర్పాటు వడ్లగతి.
తందాన తందాన తందాన
దేవా దేవా
దాసిరాలా ఇవన్నీ మాటలు చెప్పుడు కాదు.
అమ్మ అద్దిగా
కాదు కాదు,
నా మనసులో ఒకటే మాట,
ఏ మాట చెప్పు.
ఏం మాటలు
ఏం మాట్లాడు. అయినోడు పోయి ఆగులు చేరిండు.
ఆగు చేయండి.
ఈయనింట్లో నేను ఉండా, ఈయనింట్లో నేను ఉండా, ఏని బంగాళ ఉండా, ఏని బంగాళ ఉండా, ఈయనింట్లో నేను ఉండా, ఈయనింట్లో నేను ఉండా, ఉండనే ఏని ఇంట్లో, ఉండనే ఏని ఇంట్లో, నా మనసు ఇరిగినాడా, అయినడు వయ్యినాడే, అగుళ్ళ ఏరినాడో, చెట్లల్లా ఏరినాడో.
తందాన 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 అలే తందాన ఏ తందాన తందాన తందాన.
రాత్రి తెచ్చిన అత్తలేదు, చేసుకుందో లేడు, కన్న కానుపు నేను ఉండని చెప్పింది.
అలా ఓ కళ్ళ కలపలేదు. ఇక యాడిపోతావు మరి?
మా వాళ్ళ ఇంటికి పోతా.
ఓ
ఇంట్లోకి పోయింది.
అవు అదే సందుక సందుక చేసింది, సొమ్ములు పెట్టింది.
అది రేకు సందుక సందుక తీసింది, సొమ్ములు పెట్టింది, తలిగరి సొమ్ములే తలిగరి బట్టాలే,
ఓ తలిగరి సొమ్ములే, ఏ తలిగరి బట్టాలే
పట్టాలే
సొమ్ములు బట్టలు పెట్టుకొని సందుక పట్టుకొని పోబోతుంది.
పెట్టుకొని
పోవస్తుంది.
మరిది వచ్చిండు, మరదలు వచ్చింది.
మరదలు వచ్చాయి.
కాలు మతనమ్మో
కాలు మతానమ్మ
కాలమతనమ్మ బాలి
తల్లి పోయినాడో,
తల్లి పోయినావే నువ్వు,
పోయినాదే
ఆ తల్లి పోయినావా
పెద్ద
తల్లి
తల్లి
చేసినాదే అమ్మ
పోయినావే తల్లి
అన్న పోయినాడు, అన్న పోయినావే అనంతబాయి తొమ్మిది వద్దులు సాదుకున్నవమ్మా.
తల్లి.
ఏగో
తందానే తానే తందాన
అయ్య మమ్మల్ని ఎట్లా పోతావమ్మా.
తందానే తానే తందాన.
మర్ది వచ్చి కాళ్ళు మొక్కుతున్నాడు,
కాలు ముక్కు
మొక్కుతున్నాడు.
మరుదులు కాళ్ళు మొక్కుతున్నది.
కాలు ముక్తాయి అబ్బా.
అవ్వా నేనింట్లో నేనుండానవ్వా, నేనింట్లో నేనుండానవ్వా, నేను రాంగ తెచ్చుకునిలే అమ్మా, రాంగ తెచ్చుకునిలే పంగ కొండబోనే. పుట్టిన కొడుకు వాడే పుట్టిన బిడ్డగానే
నా దైవ నందన.
ఇంట్లోనే నీ ఇంటే మందిరిండి ఆడోళ్ళు
మంది అవ్వా వారతవ్వా యాడికి పోతున్నావురా?
అబ్బా
మా వాళ్ళ ఇంటికి పోతా.
మేము ఇంటికి ఎప్పుడు వస్తావు?
ఇరవై రేపు వస్తా.
అవు
పెదకాపు శివయ్య, పెదకాపు రామయ్య.
ఆయన పెద్ద కాపులంతా కచ్చరికడ వస్తున్నారు.
ఆవు అయ్యా నా వల్ల ఇంటికే పోతా,
వాళ్ళంతా యాడికి పోతున్నావురా? అయ్యో మా
నా వాళ్ళ ఇంటికి పోతా, నా వల్ల ఇంటికి పోతా, నా వల్ల దేశాలే పోతా,
నా వల్ల ఇంటికే పోతా, నా వల్ల దేశాలే పోతా, నా వల్ల దేశాలే పోతా, పోతా నా వల్ల.
నా వల్ల దేశాలే పోతా.
అయ్యా ఓయ్ కాపులారా, మీరు వాళ్ళ
అవ్వా ఏమి పేద కాపురం కావా?
పేద కాపులా
ఆవు పేద కావు, పేద కాపురం ఊరు మీద పేపడుతున్నాం.
ఊర్లో పెద్ద మనుషులా? పేదోళ్ళు పేదలు పేదలు వాళ్ళు ఈ ఊళ్ళే ఊర్లో పెద్ద మనుషులా?
పేదవాళ్ళు కాదు, పేద కాపురం పేదపడుతున్నాం మేము.
అయ్యా చెప్పాలా మరి?
యాడిపోతున్నావు మరి?
మా వాళ్ళు ఇరవై రేపు వస్తా జల్లెత్త తెచ్చిన అత్తుండే తెచ్చిన మాముండే చేసుకున్న ఉండే కన్న కానుకుండే.
ఎప్పుడు వస్తావు? ఆ గట్ల రావాలా? ఆ తల్లిగారింటికి వచ్చే ఉండదు. అట్లా పొడుసు మాటలు మాటలు కవ్వు అట్లా అడగిగా కొడుకు అనుకో బిడ్డ అనుకో అత్తమామలను.
అయ్యా మీ ఊరికి నేను రాను,
అయ్యో మహారాజా
మీ ఊరికి నేను రాను మళ్ళీ, నేను రాను మళ్ళీ, మా వాళ్ళ ఇంటికి హే మా వాళ్ళ ఇంటికి
దేశం నేను రాను, మా వాళ్ళ ఇంటికే మా వాళ్ళ ఇంటికే. అయ్యా నేను రానంటున్నాను.
అత్తనకవ్వ కొడుకు అనుకో బిడ్డ అనుకో అత్తమామని గాని అనుకో గళ్ళ మీద పొద్దు గడుపు.
అయ్యా కొడుకు బిడ్డ అంత చెప్పి కంటే మీరు అంటున్నారు కానీ ఇంకేం మాట?
ఏ ఇంకో మాట ఉన్నది నీకు మనసులో పడుతున్న ముందు నువ్వు ఇంకో మాట ఏం చెప్పన్నా?
కొత్త మాటనా?
అరే కొడుకు అనుకో
హే బిడ్డ అని కోయమలి, హే బిడ్డ అని కోయమలం, హే కన్న బిడ్డ లెక్క వల్లం, హే కొడుకు అని కోయమలి.
బిడ్డ అనుకో కడుపులో పుట్టినా కొడుకు అనుకో. ఒకనాడు నీకు మనసులో పట్టకుంటే చిన్నగున్న మరిదిని పెద్ద వేసుకొని మరిదిగాడు నువ్వు భర్త అనుకోయే,
చేసుకో భర్తంతా నమ్ముకో ఏమి యాదురా నా దైవ దండాలం.
ఆ మరిదిగాడు నువ్వు భర్త అనుకోయే.
హే భర్తంతా నమ్ముకో ఏమి యాదురా నా దైవ దండాలం.
చిన్నగున్న మరిదిని పెద్ద చేసుకుని కాలం వచ్చినాడు మరిదిగాడు భర్త నమ్ముకొని.
భర్తను నమ్ముకో.
అమ్మా అమ్మో దాసి గంగమ్మ, ఆనందం ఆనందమే ఆనందమాయే, సంతోషం సంతోషమే సంతోషమాయ, నా మనసు రిండి నాదో.
బాబా
హ రామ దైవ రామ దైవ రామ ఎనేమి రామ దైవ రామ ఎనెందు రామ.
అమ్మో మాయమ్మ చెప్పాస్. అరే ఏ నా మనసులున్న మాట మరి చెప్పినారే, నా చేతులున్న భేదం మరి చెప్పినారే, కాపులంటే కాపులే గారు.
హే రామ దైవ రామ దైవ రామ
అమ్మా
అవ్వా అవ్వా
ఎనేమి ఎనేమి రామ దైవ రామ ఎనెందు రామ.
ఆడళ్ళకు దేనా లేదే నా మర్మమైన, మొగోళ్ళకు తెలిసినాదే నా మర్మమైన, చెప్పాసి పెద్ద కాపులు.
ఆ రామ దైవ రామ దైవ రామ ఎనేమి రామ దైవ రామ ఎనెందు రామ.
అమ్మో మాయమ్మ అబ్బా ఏ నా మనసులున్న మాట వాళ్ళు చెప్పినారే, నా చేతులున్న భేదం వాళ్ళు చెప్పినారే, నా మనసు నింపినారో.
వాళ్ళు మొగలు కనుకుంటే
రామ దైవ రామ దైవ రామ
ఇగనేమి ఏది దైవ ఏనెందు
దైవ రామ రామ
దాసిరాల మొగళ్ళకి ఎట్లా గుర్తాయి?
అలా అన్ని గుర్తే
నా మనసున్న మాట చేతున్న నావికారి మాట అలో నా మనసు రింపినారే అది పెద్ద కాపులు నా మనసు ఎంకినారో.
ఆవు పెద్ద కాపలని చూస్తాడు. రామో దైవ
రాము దైవ
ఇగనేమి
రామ.
అదే మాట
ఆడలకు మొగలకు తెలుస్తుంది.
తెలిసింది మొగుళ్ళు.
అది పెద్ద కాపులు అంటే తల్లికి తగ చెప్తారు, పిల్లలకి చెప్తారు, నూతన బట్టలను తీస్తారు, అన్ని మా మంచి మాటలు చెప్పి అది ఉత్తగానే డావటర్ పట్టి తిరుగుతారా?
ఇస్తారు ఉత్తగా అనుకున్నావా?
మంచికో రెండు బీర్సెట్లు లాగుకుంటా మంచికో కిలో కూర తింటారు.
తాగుకుంటా అబ్బా
అమ్మా దాసిరాల ఊరు మొత్తం నా దిక్కయింది.
మొత్తం నీ దిక్కున్నదిగా.
మాలా మాదిని టెనుగు టెంకరి కాపు కమ్మరి ఏమన్నారు? టైమొచ్చినాడు మరిదిగాడే నీకొక్క చేసుకున్నా వరుతానే ఆరామ దైవ రామా.
ఏ ఆహారము దైవ రాము దైవ రామ
అనంతవా ఇంటికి వచ్చింది.
ఇంటికి వచ్చింది.
ఇంటికి వచ్చే
ఇంటికి వచ్చి సందుక బందుకు పెట్టింది.
మతుకు పెట్టింది.
సొమ్ములు ఆడేములు లేడు, ఈడు సిమ్ములు లేడు.
శివుడు లేడు.
ఏడన పుట్టిన సావతందుకు
పుట్టిన సావతందుకు మా వాళ్ళ ఇంటికి ఏంటికోవాలి?
అదే ఈ నుండు
ఈయన్నే పెద్ద చేసుకుంటాయి.
గుడ్డలేరా మనకు మొత్తం మంది
ఊళ్ళో చేతు పట్ట మరిదిని పడతానే అని పెద్ద చేసింది.
మరి పెద్ద
గంగావుల పాలు వయ్యబట్టే
నా దైవానందాను
తంగి ఆవుల పాలు, కౌడి బర్ర పాలు, నల్ల మేకల పాలు కంకలెక్కనే కొడుకు పెరిగినాడా.
తెల్ల నాగుల పాలు బట్ట నాగు గంగా ఊడెక్క కొడుకు
నా దైవానందాను
పన్నెండేళ్ళ కొడుకు చిన్నగా ఆవులే కాపు చూసిరి.
చిన్నగా నైను చూసిరి
అయ్యా దొరతన మేలయ్యా, పెత్తన మేలయ్యా, కాశీరేలావా.
పెత్తనమేనయ్యా పెత్తనమేనయ్యా ఆకాశీరేలావా.
చిన్నాగిరెడ్డి కాపుల మాట వెనక పెట్టకుండా ఆనాడు శుక్రవారం మనిషికి ముక్కిండు,
మొక్కిండు.
ముఖ్యండు కసిర్లు అడుగు పెట్టిండు చిన్నగన్నా.
తల్లిదండ్రి కాళ్ళు ముక్కిండు. కాశీ ఆ కాశీలో నా కాలు పెట్టినాడా, కాశీలో నా మేలే, కాశీలో నా కాలు పెట్టి.
కసిర్లో పోతున్నాడమ్మా, కసిర్లో అడుగు పెట్టినాడా. రామ రామ రామో దైవ రామో ఏమి ఎదురా దైవ రామో, రామ రామ రామో దైవ రామో.
అరే ఊరు పాలు వంగినట్లే,
పట్టమున బట్టే ఊరు వంగ బట్టే
అరే పాలు వంగినట్లే పట్టమంగ బట్టే ఆ ఊరు వెరగబట్టే పక్క వెరగబట్టే పల్లెవనంతమ్మా.
వంగింది బాల, వంగింది బాల, పక్క వెలుగా బట్టే బాల, అయ్యో మహారాజు బాల, భలే అనంతమ్మా.
ఊరు పెరిగిపోయిందమ్మా,
ఏ సక్క పెరిగిపోయింది,
పెరిగిపోయింది.
పెద్దగైంది ఊరు.
పెద్దగా అయిపోయింది. ఇక ఇటు ఆడిపోతుంది. ఇప్పుడు తెప్పరా జరిగేది అది ఏంది
బసాపూర్ బసాపూర్.
బసాపూర్ అటు రోడ్డు పోతున్నది, ఇటు కృష్ణారం దాటింది, మానుకొండ షారుకట్లకు పోయింది, గోపరగుట్లకు పోయింది, ఇటు అల్లంచల్రకు పోయింది, ఈ నాపురం దుబ్బెక్కుతున్నది, సంగ చంద్రకు పోతుంది.
ఇటు అబ్బా అడ్రోడ్ దాటింది. అవు ఇటు పోయింది మంచిగా ఇటు ఎక్కుతున్నది ఇక మీదికి.
ఊరు పెరిగానమ్మా.
ఆ
నా మనసులో ఒక్క మాటున్నదే, నా మనసులో ఒక్క మాటున్నదే, ఆడితోటి ఒక్క మాట అంటానే.
ఆ దేవ దేవా దేవరమణ మహానందనే.
దేవా దేవా దైవాల మన
రాత్రి అలా నా కొడుకే అంట కానీ కొడుకు కాపలు చెప్పిన మాట నా మనసులో ఉన్నది
అమ్మా
గదొకటి మనసున్నది కానీ
ఉన్నది కానీ నా కొడుకుని రమ్మని చెప్పు.
ఆ రమ్మ చెప్తాం.
అవును
చిన్నగా తడగచ్చు అయ్యా నాగయ్యా నీ ఆదిన రమ్మన్నదో.
అయ్యా
రమ్మన్నదా? చిన్నాగిరెడ్డి ఏమంటాడు? అయ్యో రామా దైవ రామ దైవనందానో రామ, అయ్యో రామా దైవ రామ.
ఆ దైవనందన రామో అయ్యో రాము దైవ రామ
దైవానందన
ఆ తల్లి వైతే తండ్రి వైతే పెద్ద ఏసినాలన, తల్లి వైతే తండ్రి వైతే.
ఏ ఆ దైవనందన రామో అయ్యో రాము
దైవానందనో రాము
ఓయ్ చిన్నాగయ్యా, మీ అన్న పట్టిన కత్తికి చెర్రి పళ్ళు అన్నది, ఆ కత్తి ఎత్తమని పెట్టమని చెప్పింది.
దైవ
అని చెప్పింది వాళ్ళు. తల్లి అనంతమ్మ చెప్పింది.
నాగన్నా ఎల్లో
చిన్నగా నక్షత్రంలో తోటలో నా గుర్రము తీసినాడు.
శబ్బాష్ ఆరా జై జై
తందాన తాన తందనే తందనే తందాన తాన
తోటలో గుర్రము చేతి గుర్రం గుర్రము తీసినాడు.
చేతుల గుర్రం తీసే.
గుర్రం పోతున్నది, చిన్నగా దాటినాది, పెద్దగా దాటినాది, జల చిన్నగా దాటే గంధర్వ వృక్షాలు దాటలు దాటినాది. మన చిచ్చగరి పల్లె కస్తున్నది.
వస్తున్నది.
రాంగ రాంగనే వాళ్ళు ముగ్గురు పాలల మీద మన్ను పడని, అరే నాకు ఎడమ చెవుల ఎడమ కన్నా ఎదురుతున్నది, కుడి చెవుల పల్లి వరకున్నట్టు నాగడ చిన్నాగడ చిన్నట్టు దెబ్బలు కొట్టినట్టు ఆ ముగ్గురు పాలల్లే
అవును మన్ను వరని బల్లి వలుకుతున్నది. అవును బల్లి వలికినట్లు ఆ దెబ్బలు కొట్టినట్లు మరి ఏ ఆ దెబ్బలు కొట్టినట్లు మనం ఏ ఆ ముగ్గురు బాలోళ్ళే ఆ ముగ్గురు బాలోళ్ళు మరి ఏ ఆ గుట్టాలు ఎక్కిండ్రు.
వాళ్ళు ఆ గుట్టాలు ఎక్కిండ్రు.
ఆ పెద్ద దొనలు
గుట్టలలో ఏమున్నాయి? దొనలున్నాయి. దొనలు ఏమున్నాయి? పలుగురాళ్ళు, చిక్కురాళ్ళు ఉన్నాయి.
సిక్కురాళ్ళు. అవును.